పురుషులు అనుకో ఆడోళ్ళ మీద పోయి చేతులు ఎత్తడం ఎంత పనికి మాలినతనమో తెలుసా? పొద్దాక స్త్రీ ఒక బలహీనరాలు దొరికింది కదా అని చేతులు ఎత్తి కొడితే నీ అంత భక్తిహీనుడు ఇంకొకడు లేడని అర్థం. ఒకవేళ అసమర్థుడైన భర్త కథ సహించుకునే భర్త నీకు దొరికాడని చెప్పి ప్రతిదానికి వస్తువులు ఆయన మీద వేసి నోరు జాసి కేకలు వేసావనుకో, ప్రతి పని నేను చెప్పింది అలా చేస్తాడని, నీ అంత అవిధేయురాలు లేదని అర్థం.
దేవునికి స్తోత్ర.
పురుషుడికైనా దాన్ని ఖండిస్తుంది స్త్రీనైనా
దేవుని వాక్యం, అవిధేయతను దేవుడు ఖండిస్తాడు, గుర్తుపెట్టుకో.
హల్లెలూయా. ఏ ఒక మాట అంటే ఏమైంది? ఊరుకుంటే ఏమైంది? ఎందుకంత ఆవేశం? క్రీస్తులో నువ్వు నేర్చుకున్న సహనం ఎక్కడా? యేసు ప్రభు వారు కొరడా దెబ్బలు కొడుతుంటే సైతం సహించుకున్నాడు కదా.
ఆయన బిడ్డవైన నీకు ఆ సహనం ఉన్నదా?
ఆమేన్. పనికిరాని వాళ్ళు సైతం నువ్వు దేవుని కుమారుడు అయితే దిగిరా, ఇప్పుడు మేము నమ్ముతాం అంటే దిగొస్తాం చూడరా అన్నాడా? ఆ మధ్యలో నాకు ఒక విషయం నవ్వు వచ్చింది.